వరుస క్షమాపణలు చంద్రబాబు నాయుడు గారికి, కొంతమంది అయితే అసలు రాజకీయ సన్యాసం చేస్తున్నామంటూ ప్రకటనలు. ఒకవైపు నుంచి శ్రీరెడ్డి క్షమాపణలు చెబుతూ పోస్టుల మీద పోస్టులు పెడుతుంది, లెటర్ల మీద లెటర్లు రాస్తుంది. మరోవైపు posani krishna murali నేను రాజకీయాల నుంచి పూర్తిగా తప్పుకుంటున్నానంటూ ఆయన ప్రకటించిన వైనం ఎలా చూడాలంటారు? ఇదంతా కక్షపూరిత రాజకీయమే అని చెప్పి మరి వైసీపీ నాయకులు చేస్తున్న వ్యాఖ్యలు ఎలా చూడాలంటారు ఇదంతా?
కక్షపూరిత రాజకీయం అన్నారు కదా, కక్షపూరిత రాజకీయం ఎవరు చేశారో 2019 నుంచి 2024 దాకా తెలుసు కదా. కక్షపూరిత రాజకీయం అయితే క్షమాపణలు ఎందుకు చెప్పాలి? తెలుగుదేశం కార్యకర్త ఏడైనా క్షమాపణ చెప్పాడా మీకు? ఎప్పుడైనా చెప్పాడా? జైల్లో ఎత్తే ఎప్పుడైనా చెప్పాడా? ఎందుకు చెప్పలేదు? అతని దగ్గర నిజాయితీ ఉంది కాబట్టి చెప్పలేదు. నీ దగ్గర నిజాయితీ లేదు కాబట్టి నువ్వు చెబుతున్నావు. కక్షపూరిత రాజకీయం ఎవరు చెబుతున్నారో అర్థమవుతున్నాడా? నువ్వు నేను చెప్పవలసిన ప్రజలకు తెలుసు. ఊరికి ఆవేశంగా నేను కక్షపూరిత రాజకీయం చేస్తున్నాము, ఎవరు రాజకీయం చేస్తున్నారు? రాజకీయం చేసింది నువ్వు, రాజకీయ వ్యభిచార కోపంగా మార్చింది నువ్వు. అంతేగాని నువ్వేదో ఆవేశంగా నువ్వే చేసావు ఈ తప్పులన్నీ.
అంటే ఇక్కడ చూస్తే కనుక మరి posani krishna murali మీద దాదాపు 15 చోట్ల 15 స్టేషన్లో కంప్లైంట్లు, శ్రీరెడ్డి మీద కంప్లైంట్లు, ఇవన్నీ చూస్తుంటే ఒక ప్లాన్ ప్రకారం పద్ధతి ప్రకారం వాళ్ళని కార్నర్ చేసే పరిస్థితికి తీసుకొస్తున్నారు. ఇదంతా మా మీద చేస్తున్న కుట్ర అనే మాట అయితే అంటున్నారు కదా సార్. మరి
వైసీపీలో ఈ నలుగురే ఉండారా? ఈ 10 మంది ఉండారా? మిగిలిన వాళ్ళు ఎవరు లేరా? మరి వాళ్ళ మీద ఎందుకు కేసు పెట్టలా చెప్పు? ఎందుకు కేసు పెట్టలేదు వాళ్ళ మీద? అంటే మనం చేసిన అరాచకం అలా ఉంది, మనం చేసిన వ్యవస్థ నాశనం అంత అంత దారుణమైన స్థితిలో తీసుకొచ్చారు ఆ 30 మంది, కాబట్టి వాళ్ళ మీద కేసు పెడుతున్నారు. అంతేగాని ఏం మిగిలిన వైసీపీ కార్యకర్తలు ఏళ్ళేనా ఉంది? ఇంకెవరు లేరా? ఈ 30 మందేనా? ఆంధ్రప్రదేశ్ మొత్తం ఈ 30 మంది ఉండారా వైసీపీ కార్యకర్తలు? వాళ్ళ మీదే కేసు పెడుతున్నామంటే దాని అర్థం ఏంది? ఆ 30 మంది చేసిన వ్యవస్థ నాశనం అంత దారుణమైన పరిస్థితిలో ఉంది కాబట్టి ఆ 30 మంది కేసు పెడుతున్నారు. 30 మంది కూడా స్వచ్ఛందంగా నేను వెళ్ళి ఇది చేయలేదే. దేశం ఆంధ్రప్రదేశ్ ప్రజలు మొత్తం ఇదిగో పలానాడు ఎదవా, పలానాడు ఇదని చెప్పి వెళ్ళి కేసు పెట్టారు. అంతేగాని గవర్నమెంట్ ఎక్కడ వాళ్ళ మీద కక్షపూరిత రాజకీయం చేయలేదే.
పోసాని రాజకీయాల నుంచి నిష్క్రమణ ఎలా చూడాలంటారా సార్?
పోసాని గురించి చెప్పాలంటే అది ఒక వ్యభిచార కోపం. అతను మరి కమ్మ దాంట్లో ఎట్ట పుట్టాడో కానీ అతను కరెక్ట్ కాదు. అతను మీరు అనుకున్న ఇది అప్పుడు లాంగ్వేజ్ చూశారు కదా, అతను ఎంత దారుణంగా మాట్లాడాడో, ఎంత దారుణమైన వ్యవస్థలో మాట్లాడాడో, అంతే కదా.
అవును,
మరి అతన్ని మరి ప్రజలే కేసు పెట్టారుగా, గవర్నమెంట్ పెట్టలేదు. ఎక్కడ ఈ 30 మంది మీద ఎక్కడైనా గవర్నమెంట్ మీద కేసు పెట్టిందా?
లేదు.
ఎవరు పెట్టారు? ప్రజలు స్వచ్ఛందంగా ఎవడికి ఇబ్బంది తెలితే వాడు వెళ్ళి పెట్టాడు.
ప్రజలు ఎవరు
ఇప్పుడు నేనున్నాను, నాకు ఆ రోజు రాజధాని అమరావతి అంటే ఇష్టం, రైతు నేను కాదు, అయినా నేను కేసు పెట్టా.
సుప్రీంకోర్టు కూడా వెళ్ళొచ్చా. దేనికి వెళ్ళాము? అమరావతి మీద పేరు బాగుంది, బాబు గారు న్యాయం చేస్తున్నాడు, 10 మంది మనకి రాజధాని వస్తుంది అని అమరావతి మీద జగన్ బురద చల్లితే మేము కేసు పెట్టాము. మేము 4 ఏళ్ళు పోరాడాము. దేనికి మరి మేము ఇప్పుడు చంద్రబాబు పెట్టించాడు మా మీద మేము కేసు కాదు కదా.
సరే, ఇవన్నీ ఒక ఎత్తు అయితే గనక నేను ఎవరికీ భయపడను, నన్ను చూసే అందరు భయపడాలి అని మాట్లాడే నా వెనకమాల మాఫియా గ్యాంగ్స్ ఉన్నాయి, పెద్ద పెద్ద వాళ్ళకే నేను భయపడనని మాట్లాడిన ఆర్జీవి మరి కేసు పెట్టిన దగ్గర నుంచి ఏదైతే ఇష్యూ ఫైల్ అయిందో అప్పటి నుంచి ఆయన అజ్ఞాతంలోకి అయితే వెళ్ళారు. వారెంట్ ఇష్యూ అవుతున్న దగ్గర నుంచి ఎలా చూడాలంటారు, ఎందువల్ల అంటారు ఈ అజ్ఞాతవాసం?
ఎందుకు అతని గురించి అంత మీడియాలో హైప్ చేస్తున్నారు? అతని కాళ్ళు నాకేవాడు, వాడి గురించి ఎందుకు మీకు అసలు? అతను ఏమన్నా మంచి వ్యక్తా? అతను ఏమన్నా సూపరా? ఇదేమన్నా
అంటే నేనేం దాక్కోలేదు, నా మీద ఎవరో మనోభావాలు దెబ్బతింటమైంది, నేను పోస్ట్ పెట్టిన వాళ్ళు వచ్చి ఏమన్నా కేసు పెట్టారా అని ఒక పాయింట్ అయితే తీస్తున్నారు కదా ఆయన.
కరెక్టే కదా. ఇప్పుడు నువ్వు ఇంతకుముందు చేసిన అరాచకమే కదా. ఇప్పుడు ఎవరో, ఇప్పుడు నేను వెళ్ళి కేసు పెడితే కేసు ఫైల్ అవుతుంది, నువ్వు వెళ్ళి కేసు పెడితే కేసు ఫైల్ అవుతుంది. అదేందనేది ప్రాబ్లం, విచారణ అనేది వాళ్ళు చేస్తున్నారు. విచారణకు హాజరు కాకపోతే నువ్వేం చేసావు నిజమా కాదనేది, ఇప్పుడు నువ్వు చేసిన తప్పనేగా నువ్వు పారిపోతే.
మరి పట్టుకోవటం పోలీసుల వల్ల ఎందుకు కావట్లేదంటారు? హైదరాబాద్ వెళ్ళారు, తర్వాత ఇటు కొచ్చి సైడ్ వెళ్తున్నారు, ఏం జరుగుతుందంటారు? మరి వాళ్ళు చూస్తే కనుక ఒక ప్రముఖ ఛానల్లో ఇంటర్వ్యూ కూర్చున్న పరిస్థితి, ఒక టీవీలకు దొరికిన వాళ్ళు పోలీసులకు దొరకట్లేదంటారా, లేదంటే కనుక ఏదైనా జరుగుతుందంటారా వెనకమాల?
టీవీలకి ఎక్కడ దొరకలా, మీరు పిచ్చిగా మాట్లాడుతున్నారు. టీవీలకి ఏం దొరకలా, వాడు ఇంట్లో కూర్చొని సెల్ ఫోన్లో రికార్డ్ చేసి పంపిస్తున్నాడు అంతేగాని టీవీలో ఏం కూర్చొని ఏం పెడతలే అతను. టీవీలో కూర్చొని పెట్టమను. పాలు ఏం చేశాడు నిన్నటిదాకా? పాలు ఏమైంది? విజయపాలు ఎన్ని రోజులు ఎంత దారుణంగా దాక్కున్న లాస్ట్కి వచ్చేవాడికి ఏమైంది?
అవును
ఎవరినైనా అరెస్ట్ చేస్తారు. పాపం పండాలి, ఆ పాపం పండేది వీళ్ళందరికీ పండింది. 1 by 1 1 by 1 అన్నీ అరెస్ట్లు అవుతాయి. నువ్వు దాని గురించి ఏం ఆలోచించొద్దు. ఎవడికి ఏం చేయాలో అది ప్రజలకు తెలుసు, వాడికి ఆ ప్రజలే చేస్తున్నారు. దీనితో ఆర్జీవీ గురించి అంత హైప్ చేయాల్సిన అవసరం ఏం లేదు. మీరు ఆర్జీవీ గురించి ఓ స్పెషల్గా చెప్పవసరంలా.
సరే, ఇవన్నీ ఓకే అంటున్నారు మీరు, బానే ఉంది.
అతను
మరి A4 arrest చేశారు, A3 arrest ఎప్పుడు, A2 arrest ఎప్పుడు, A1 arrest ఎప్పుడు? అంటే రఘురామ కృష్ణరాజు గారి కేసు మళ్ళీ 5 సంవత్సరాలు సాగే అవకాశం ఉందనుకోవచ్చు అంటారా?
ఏమీ లేదు. నిన్నే చెప్పారు త్రిపులార్ గారు, మా త్రిపులార్ గారు నిన్న చెప్పారు. ఏం చెప్పారు? త్వరలో పెద్ద పెద్ద తిమింగలాలు బయటకు వస్తాయి, అన్నీ పెద్ద పెద్ద అన్నీ వస్తాయి, తొందరపడద్దు, అంతా ఒక నెలలోపే అయిపోయింది అనుకున్నాను నేనైతే ఈ కేసు.
అంటే మరి A3గా ఉంది జగన్మోహన్ రెడ్డి అండి, ప్రతిపక్ష నేత. ఇప్పుడు ప్రస్తుతం ఆయన ప్రతిపక్ష నేత కాకపోయినా ఒక ఎమ్మెల్యే అండి, మాజీ ముఖ్యమంత్రి
విజయపాల్ గారు రిమాండ్కి వెళ్తున్నారుగా, ఎవడైనా చెబుతాడుగా, మనిషి అనేవాడు చెప్పకుండా ఉండడుగా.
వెళ్ళారు.
పోలీసులు ఇవన్నీ ఎట్ట చెప్పారు, వర్రాగాడు ఎట్ట చెప్పాడు, ఇవన్నీ చేపిస్తుంది పిఏ అవినాష్ పిఏ అని చెప్పాడు. అట్లానే అందరూ చెబుతారు, తొందరపడబాకండి, అన్నీ వస్తాయి, 1 by 1 1 by 1 వస్తాయి.
అది
తొందరపడద్దు, ఏది తొందరపడబాకండి, అన్నీ వస్తాయి. అన్నీ వస్తే అందరికీ ఇబ్బంది లేకుండా న్యాయం చేస్తారు.
సరే, ఇదంతా ఒక ఎత్తు అయితే గనక, ఇదంతా ఒక ఎత్తు అయితే గనక ఇక్కడ ప్రధానంగా మనం చూసుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ మరి జగన్మోహన్ రెడ్డి గారు పదే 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 ఇదంతా అక్రమం, అన్యాయం, దారుణం, దుర్మార్గం అంటూ ఆయన చేస్తున్న వ్యాఖ్యలు, సోషల్ మీడియాని నోరు తెరవనీయటం లేదు, అనగదొక్కేస్తున్నారు అంటూ మాట్లాడుతున్న మాటలు ఎలా చూడాలంటారు?
ఎవరు తొక్కేశారు? సోషల్ మీడియా తొక్కేసిందే మీరు. ఒక పోస్ట్ షేర్ చేస్తే అరెస్ట్ చేశారు, ఒక పోస్టు రాస్తే అరెస్ట్ చేస్తున్నారు, ఒక సోషల్ మీడియాలో ఇదిగో ఇది జరిగిందని చెబితే అరెస్ట్ చేశారు. ఈ 5 సంవత్సరాలు నువ్వు చేసిన అరాచకం అదే కదా. అందుకనే కదా ఈ 30 మంది మీద ఇవాళ ఈ కేసులు ఎట్లా ఫైల్ అవుతున్నాయి? ఈ కేసులు ఎందుకు ఫైల్ అవుతున్నాయి? నువ్వు చేసిన అరాచకం వల్లే కదా. ఓ ఆవేశపడబాకండి. ఎందుకు ఆవేశం? ఆవేశపడితే తొందరగా పొద్దుకోకదు. టైం 6 అయితేనే పొద్దుకోకింది, పొద్దున 5 అయితేనే తెల్లవారిద్ది, అంతేగాని 5, 6 మధ్యలోనే తెల్లవారిద్ది. అంతేగాని ఏది పడితే అది అవ్వదు. తొందరపడద్దు, ఏది జరగాలి అది జరిగిద్ది. ఎందుకు ఆవేశంగా వాళ్ళని అరెస్ట్ చేయలేదు, వీళ్ళని అరెస్ట్ చేయలేదు, ఎన్ని అరెస్ట్ చేస్తారు? తొందరపడద్దు, అన్నీ జరుగుతాయి, 1 by 1 జరుగుతాయి. త్రిపుల్ ఆర్ గారు ఏం చెప్పారు? తిమింగలాలు బయటకు వస్తున్నాయని చెప్పారు. తిమింగలాలుగా సొర చేపలు కూడా బయటకు వస్తాయి.
అంటే ఒక సినిమా తీశాడని చెప్పి రామ్ గోపాల్ వర్మ మీద కేసు పెడతారా అని చెప్పి మరి అంబటి రాంబాబు బాధపడుతున్నాడు, మరి ఇంకో పక్కన జగన్మోహన్ రెడ్డి బాధపడుతున్నారు. ఎలా చూడాలంటారు మరి దీన్ని? సినిమాలు తీస్తే అరెస్ట్ చేస్తారా ఏంది మీరు?
అసలు అంబటి రాంబాబుకి డయాఫ్రమ్ వాళ్ళంటే తెలీదు. ఆయన మంత్రి ఇచ్చారు, అతను ఏం మాట్లాడితే మేము సమాధానం చెప్పాలా?
మరి అంటున్న బాధ ఆయనే కదా అందరినీ అంటుంది.
చెబుతాడు, చెప్పటానికి చెబుతా ఆయన డయాఫ్రమ్ వాళ్ళంటే ఏందో తెలీదు.
ఎవరు ఒక
అంబటి రాంబాబు మరి ఆయనకి ఇరిగేషన్ మినిస్టర్ ఇచ్చారు, మరి ఇంకా ఆయన గురించి మేమేం చెప్పేవి?
అరే ఒక సోషల్ మీడియా కార్యకర్త అరెస్ట్ అయితేనే ఆయన జైల్లోకి వచ్చి 15 రోజుల నుంచి తిప్పించాడే తిప్పుతున్నారు. ఇవాళ ఒక్కరోజు ఖాళీగా ఉంది, ఇలానా కేసులు పెట్టేదని చెప్పి బాధపడుతున్నాడు కదండి.
బాధపడటానికి ఏమొచ్చా? అందరూ బాధపడతారు. బాధపడటానికి ఏముంది? ఊరకాడ 2 కన్నీళ్ళు పొట్లు కార్చి వెళ్ళి మన పని మనం చేసుకుంటే కుదరదు కదా. ఇవాళ అలా చేయబట్టే 164 సీట్లు మాకు వచ్చినాయి. వైసీపీ వాడు కూడా మాకు ఓటేయబట్టే.
ఎందువల్ల అంటారు?
ఎందువల్లంటే మనం చేసిన అరాచకం, మనం చేసిన వ్యవస్థ, మనం చేసిన అరాచకమనా, మనం చేసిన అరాచకం.
ఇదంతా ఓకే అన్న. అసలు నాకు అర్థం కాని విషయం ఏంటంటే అనక అంబటి రాంబాబు పదే పదే లోకేష్ గారిని టార్గెట్ చేయడం, ఈ రెడ్ బుక్ రాజ్యాంగం అంటాం, రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవు, ఓన్లీ రెడ్ బుక్ రాజ్యాంగమే నడుస్తుంది అంటూ మాట్లాడటం కరెక్ట్ అయిన పద్ధతి అనుకోవచ్చు అంటారా?
రెడ్ బుక్ అసలు ఎందుకు వచ్చింది?
రెడ్ బుక్ ఎందుకు వచ్చింది చెప్పు? మీరు చేసిన అరాచకమేగా, మీరు చేసిన వ్యవస్థ నాశనానికే రెడ్ బుక్ వచ్చింది. మరి పద్దాకులు రెడ్ బుక్ రెడ్ బుక్ అంటే రెడ్ బుక్ని బాగు చేయాలిగా, రెడ్ బుక్లో రాసిన బాగు చేయాలిగా. వచ్చిన కూటమి ప్రభుత్వం బాగు చేస్తున్నారు. దీంట్లో రెడ్ బుక్ ఏముంది?
సరే ఇవన్నీ ఓకే కానీ మరి కొడాలి నాని మీద వచ్చిన ఆరోపణ మరి ఈ స్కామ్లు ఏంటి, ఈ కథ ఏంటి, ఎన్ని నెలలు అసలు ఇంకా
అసలు ఒక స్కామ్ అయింది, 6 నెలలు అయింది, 6 నెలలు ఇంకా అయింది,
ఇళ్ల పట్టాల మెరకలు కూడా
4 సంవత్సరాల ఉంది. ఎన్ని స్కాములు వస్తాయి చూడు, కొన్ని వందల స్కాములు వస్తాయి. వీళ్ళని ప్రజలే తరిమి కొట్టే రోజు దగ్గరలో ఉంది. ప్రజలే తరిమి కొడతారు ఈ స్కాములు చూసి.
ప్రజలు
నువ్వు నేను కూటమి ప్రభుత్వం తరిమి కొట్టవసలా, ప్రజలే తంతారు వీళ్ళని.
తన్నేదేంటి? ప్రజలు 5 నెలల్లో విసిగి వేసారిపోయారు ఈ కూటమి ప్రభుత్వం వల్ల. మళ్ళీ 27, 28లో మేము తిరిగి వస్తాం, బలంగా వస్తాం, దెబ్బ కొడతాం గట్టిగా అంటున్నాడు కదా.
కూటమి ప్రభుత్వం ఏం చేసింది 5 ఏళ్ల, ఈ 5 నెలల్లో? అడిగింది ఏమి? వీళ్ళు పింఛనీ లేదా? అన్నదానం అన్నకాన్ని పెట్టారా? ఇంకేం 1వ తారీఖు జీతాలు ఇస్తున్నారా? 1వ తారీఖు జీతాలు ఇస్తున్నారా? అన్నా క్యాంటీన్ పెట్టారా? గ్యాస్ ఇచ్చారా దీపావళికి? ఏమీ లేదు నీకు.
ఫ్రీ బస్ ఏది?
1 by 1 ఈ 5 నెలలు ఉండు.
తల్లికి వందనం ఏది?
తల్లికి వందనం ఎప్పుడు ఇచ్చారు వాళ్ళు? లెక్క చెప్పండి మీరు. తల్లికి వందనం ఎప్పుడు ఇచ్చారు? ఎన్ని సంవత్సరాల క్రితం ఇచ్చారు?
మేము ఎమ్మటే ఇచ్చామంట.
3 సంవత్సరాల ఇచ్చారు మీరు. తల్లికి వందనం 3 సార్లు మీరు ఇచ్చింది. ఎన్నిసార్లు ఇచ్చారు మీరు? తల్లికి వందనం ఇస్తాం, అన్నీ ఇస్తాం, నాన్నకు బుడ్డి ఇచ్చాం. అర్థమైందా? మీరు ఓ ఆవేశపడబాకండి. ఏది మీరు బుడ్డిని కాజేశారు చూసావా? ఆ బుడ్డిని ప్రజల్లో 99 రూపాయలకి ఇచ్చాం మేము. తొందరపడద్దు, ఏది ఆవేశపడబాకండి.
వాళ్ళు అంటుంది అదే, తల్లికి వందనం తీసి తండ్రికి బుడ్డి పథకం తెచ్చాడు అంటున్నారు.
ఆ బుడ్డి పథకం నువ్వు కాజేసావు కాబట్టి అది నిజాయితీకి తీసుకెళ్లి ప్రజలకి జనాన్ని చెరువు చేసాం, పబ్లిక్ చేసావు. నువ్వు యూపీఐ పెట్టి డబ్బులు తీసుకొని అదేం లేదు. అందరికీ ప్రజలకి స్వచ్ఛందంగా ఎవరు అంటే మనం అనకూడదు తాగాలి అని. ఎవడవో పనిచేసి వచ్చినాడు, కష్టం కార్మికులు చేశారు కాబట్టి వాడికి ఉన్న ఇబ్బందిని వాడు తాగుతున్నాడు. దానికి ఎవరు మనం వాడికి ప్రాబ్లంగా తెల్లారిపోతున్న పని చేయాలి కాబట్టి వాడు తాగుతున్నాడు, అంతేగాని ఓ ఆవేశపడబాకండి. ఎవడికి ఏం చేయాలో తెలుసు. దీపావళి చేసాం, ఇచ్చామా? జీతాలు ఇస్తున్నాం 1వ తారీఖు, పింఛన్లు ఇస్తున్నాం 1వ తారీఖు, పెంచామా పింఛన్లు? అన్నా క్యాంటీన్ పెట్టామా? ఏం చేయలేదు. 6 నెలల్లో 6 పథకాలు చేసాం. 6 నెలల్లో 6 పథకాలు అయినాయి. ఇంకా పథకాలు రావాల్సింది చిన్నగా అన్నీ అవుతాయి, ఒకేసారి కావు. ఎందుకు ఎట్ట అవుతాయి? ఇంకా 4.5 ఏళ్లలో మేము ఏమి చెప్పామో మేనిఫెస్టోలో అది 100%, 100కు 100% 3 సంవత్సరాలను పూర్తి చేద్దామని మా నాయకుడు కోరుకుంటున్నాడు. చేయాలని మేము కూడా కోరుకుంటున్నాం. 100కు 100% చెబుతున్నా, మా నాయకుడు చెప్పిందే చేస్తాడు, చేసేదే చెప్తాడు.
Thank you.